Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి నంబూరు, ఇది క్రాస్ రోడ్ అండి. మనకి గుంటూరు విజయవాడ హైవే అనమాట. క్రాస్ రోడ్లో మనకి నంబూరు ఊళ్ళోకి వెళ్ళే మెయిన్ రోడ్డు స్టార్టింగ్లో ఉన్నాము. హైవే కానుకొని మనకు పెట్రోల్ బంక్ ఉంటుంది నంబూరు ఊరు ఎంట్రన్స్లో. ఈ లొకేషన్లో మనం ఈరోజు వచ్చేసరికి చూడబోయే ప్రాపర్టీ నంబూరు ఊరు ఎంట్రన్స్లో CRDA అప్రూవల్ ప్లాట్స్ అండి. హైవేకి ఒక 1.5 కిలోమీటర్లో మనకి ఈ వెంచర్ ఉంటుంది. మీరు చూస్తున్న ఈ నేషనల్ హైవేకి డైరెక్ట్గా అప్రోచ్ రోడ్డు, ఈ ఊళ్ళోకి వెళ్ళే అప్రోచ్ రోడ్డుకి ఆనుకొని మనకు వచ్చేసరికి ఇది తార్ రోడ్డు వేయడం జరిగింది కొత్తగా. ఈ కొత్తగా వేసిన తార్ రోడ్డుకి మనకి ఊరు స్టార్టింగ్లో ఉన్నాము. ఈ హౌసెస్కి ఊరు స్టార్టింగ్లో మనకి హై స్కూల్కి నియర్గా నంబూరు ఏరియాలో ఊరు ఎంట్రన్స్లో CRDA అప్రూవల్ అండి. మనకి ఎల్పి నెంబర్ వచ్చింది 66/2024 LP number. ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. ఎంట్రన్స్ ఆర్చి ఆల్రెడీ గేట్లు పెట్టేసారు, వర్క్ జరుగుతుంది. 50% పైన మనకు వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. చుట్టూ కాంపౌండ్ వాల్ అయిపోయింది. మనకి ఆల్రెడీ బీటీ రోడ్లు వర్క్ జరుగుతుంది. దాదాపు ఇందులో 50% పైగానే ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి. ఈ ఏరియా వచ్చేసరికి మనకి హైలైట్స్ వచ్చేసరికి నంబూరులో మనకి చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ చుట్టూ కాంపౌండ్ వాల్కి నియర్గా హైవే కానుకొని ఉంటుంది. హైవే కంటే నంబూరులో ఊళ్ళో మెయిన్ రోడ్ కానుకొని ఈ నంబూరు ఊర్లో మీరు చూస్తున్నది ఊరు ఎంట్రన్స్లో ఇళ్ళకి దగ్గరగా రెడీ టు కన్స్ట్రక్షన్. ఈ రోజైనా మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఏరియాలో మనకు వచ్చేసరికి SBI, Chaitanya Godavari బ్యాంకులు ఉన్నాయి. VVIT engineering college ఉంది. వేవా సెంట్రల్ సిలబస్ మనకి స్కూల్ ఉంది. అదేవిధంగా కొత్తగా మనకి హై స్కూల్లో ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీ సపరేట్గా మనకి గర్ల్స్కి సపరేట్ హాస్టల్ కాలేజీలు ఉన్నాయి. ఈ ఊరు వచ్చేసరికి మనకి మినిమం 15,000 ఓటింగ్ అనమాట. చాలా పెద్ద ఊరు అండి. పెదకాకాని మండలంలో పెద్ద విలేజ్ ఇది. మనకు ఊరు కానుకొని CRDA అప్రూవల్ లేఅవుట్ చాలా చక్కగా చాలా నీట్గా డెవలప్ చేస్తున్నారు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు చుట్టూ ఆల్రెడీ 50% ఫ్లాట్స్ సేల్ అయిపోయినాయి. కొన్ని ఫ్లాట్లు మాత్రం సేల్కున్నాయి. ఇందులో వచ్చేసరికి 170 గజాల నుంచి 180 గజాలు, 200 గజాలు, అదేవిధంగా 1000 గజాల ఫ్లాట్లు కూడా రెండు ఉన్నాయండి సేల్కి. వీళ్ళు వచ్చేసరికి గజం 23,000 చెప్తున్నారు, నెగోషియబుల్ రేట్ అనేది. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద మా నెంబర్కి కాల్ చేయండి. మరింత సమాచారం కోసం సైట్ విజిట్ కోసం కూడా మా నెంబర్కి కాల్ చేసి మీరు సైట్ అనేది ఒకసారి చూడండి. Thank you very much.